Hi friends, welcome to cine family two. Padamati Sandhyaragam serial hero heroine Manoj Soundaryareddy Shaurya Ramalakshmi క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ తమకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. శౌర్య రామలక్ష్మి ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలో కూడా పార్టిసిపేట్ చేస్తూ సందడి చేస్తున్నారు. వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అయితే రీసెంట్గా padamati sandhyaragam serial hero heroine Shaurya Ramalakshmi shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో శౌర్య రామలక్ష్మి ఇద్దరు చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ చూడముచ్చటైన జంటగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and nice serial అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Shaurya Ramalakshmi shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.